అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ మష్రూమ్ కర్రీ చూపించబోతున్నానండి. ఈ మష్రూమ్స్ మనకు మామూలుగా మాల్స్లో దొరుకుతాయి కదా, హైబ్రిడ్ మష్రూమ్స్. ఆ మష్రూమ్స్తో నేను అయితే కర్రీ చేస్తున్నాను. చూడండి, ఒక్క ప్యాకెటే తీసుకొచ్చాను. ఈ ఒక్క ప్యాకెట్తో నేను కర్రీ అయితే చేస్తున్నాను. ఈ మష్రూమ్స్ని కొద్దిగా వాటర్లో కొద్దిగా ఒక 2 మినిట్స్ నానబెట్టి దానిపైన మట్టి ఉంటే మొత్తం క్లీన్ చేసేసి ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇది కట్ చేసిన తరువాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ పోసి మనము స్టవ్ మీద పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఈ మష్రూమ్ కర్రీ రైస్లోకి కానివ్వండి, చపాతీలోకి కానివ్వండి, చాలా బాగుంటుంది. నిజం చెప్పాలంటే రైస్లో కంటే కూడా చపాతీలో చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరందరూ ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ మష్రూమ్స్ మనకు బాగా దొరుకుతున్నాయి బయట. చూడండి, ఇప్పుడు కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఒక్క ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే 2 ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. అందులో ఒక పచ్చిమిర్చి, ఒక్క టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. టమోటా అయితే ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ టమోటా కర్రీ లాగా అయిపోతుంది, మష్రూమ్ కర్రీ లాగా ఉండదు అది. అందుకని నేను ఒక్క టమోటానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు టమోటాలు తెచ్చి కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా టమోటా అయితే చూసి కట్ చేయండి. కొద్దిగా మెత్తబడ్డ టమోటా అయినా సరే అందులో తెల్లటి పురుగులు ఉంటున్నాయండి. అందుకని టమోటా జాగ్రత్తగా చూసి కట్ చేసి వేసుకోండి కర్రీలో. చూడండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా అయితే ఇందులో వేసేసాను. ఇవి మొత్తం బాగా మగ్గాలండి. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ చూడండి, అలాగే కారం కూడా వేసేస్తాను. పసుపు ఆల్రెడీ మనము మష్రూమ్లో వేసి ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇందులో పసుపు వేయలేదు. చూడండి, ఇది మొత్తం బాగా మగ్గాలండి. ఇప్పుడు మనము మూత పెట్టేసి ఈ టమోటా ఈ మసాలా మొత్తం కొంచెం మగ్గనిద్దాము. చూసారా, మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోయాలండి. వాటర్ పోసి మనం ఉడికించి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే ఇందులో వేసేసేయాలి. చూడండి, వాటర్ కొద్దిగానే పోస్తున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ మష్రూమ్స్ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలాగా మొత్తం ఇందులో వేసేసి ఇది మొత్తం కర్రీ బాగా దగ్గరికి అవ్వాలండి. నీళ్లు నీళ్లుగా అయితే కర్రీ ఉండకూడదు. అది ఎప్పుడైనా సరే, ఏ కర్రీ అయినా సరే ఆ ఒక్క పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి.
నీళ్లు నీళ్లుగా కర్రీ ఉంటే టేస్ట్ ఉండదండి. కర్రీ బాగా దగ్గరికి అవ్వాలి. చూడండి, బాగా ఉడికిపోయి కర్రీ దగ్గరికి వచ్చి ఆయిల్ మొత్తం పైకి తేలుతుందండి. అప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్టే. నాకు ఈరోజు ఇంట్లో కొత్తిమీర అయితే రెడీగా లేదండి, అందుకని నేను ఇందులో కొత్తిమీర వేయలేదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కంపల్సరీ కొత్తిమీర వేయండి. కాకపోతే నేను మీకు చెప్తూ ఉంటాను కదా, ప్రతిదీ ఉంటేనే రెసిపీ రెడీ అవుతుందని ఏమీ లేదు. ఏదైనా ఒకటి మిస్ అయినా మనం కర్రీ రెడీ చేసుకోవచ్చు అని చెప్పి. అట్లాగే నేను ఈరోజు కొత్తిమీర లేదు, అలాగే కర్రీ అయితే రెడీ చేసేసాను. మధ్యలో కొంచెం చెక్ చేసి ఉప్పు తగ్గిందండి, అందుకని నేను మళ్ళీ కొద్దిగా సాల్ట్ అయితే కలుపుకున్నాను. సాల్ట్ కానివ్వండి, కారం కానివ్వండి, తగ్గిందంటే మనం చూసి కలుపుకోవచ్చు. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలింది. ఇదండి కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీరందరూ కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూశారు కదా, ఈ కర్రీ అందరూ కూడా తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కనపడుతుందో, ఆయిల్ పైకి తేలి ఎంత బాగా కనపడుతుందో. ఒక్క ప్యాకెట్ అయినా చాలండి, చక్కగా వండుకోవచ్చు. నార్మల్ మష్రూమ్స్ అంతగా దొరకట్లేదు, అందుకు ఇవి తప్పక ట్రై చేయండి.